Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆర్టికల్కు సంబంధించిన మూడో వీడియో చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. 292వ ఆర్టికల్ కేంద్ర ప్రభుత్వ రుణాలు. 293వ ఆర్టికల్ రాష్ట్ర ప్రభుత్వ రుణాలు. 300 ఆర్టికల్ దావాలు మరియు వ్యవహారాలు. 300 ఏ ఆర్టికల్ ఆస్తి హక్కు. 309 ఆర్టికల్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నియామకాల నిబంధనలు. 311వ ఆర్టికల్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తొలగింపు, ఉద్యోగ స్థాయి తగ్గింపు మొదలైనవి. 312 ఆర్టికల్ అఖిల భారత సర్వీసులు. 315వ ఆర్టికల్ కేంద్ర రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఏర్పాటు. 316వ ఆర్టికల్ సర్వీస్ కమిషన్ సభ్యుల నియామకము, పదవీ కాల పరిమితి. 317వ ఆర్టికల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల తొలగింపు, సస్పెన్షన్. 323 ఏ ఆర్టికల్ పరిపాలన ట్రిబ్యునల్స్. 324 ఆర్టికల్ ఎన్నికల సంఘం దానికి గల ఎన్నికల పర్యవేక్షణ, నిర్వహణ, నియంత్రణ అధికారాలు. 326వ ఆర్టికల్ వయోజన ఓటు హక్కు. 330 ఆర్టికల్ లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు. 331వ ఆర్టికల్ లోక్సభలో ఆంగ్లో ఇండియన్లకు ప్రాతినిధ్యం. 338వ article SC commission. 338 A article ST commission. 340 article BC commission ఏర్పాటు. 343 ఆర్టికల్ కేంద్ర అధికార భాష. 350 ఏ ఆర్టికల్ మాతృభాషలో ప్రాథమిక విద్యా బోధన జరగాలి. 352 ఆర్టికల్ జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటన. 355వ ఆర్టికల్ అంతర్గత కల్లోలాల నుండి, విదేశీ దాడుల నుండి రాష్ట్రాలను కాపాడుట కేంద్రం యొక్క బాధ్యత. 356 ఆర్టికల్ రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధింపు, రాజ్యాంగ యంత్రాంగం విఫలమైన పక్షంలో. 360 ఆర్టికల్ ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించిన నిబంధనలు. 361వ ఆర్టికల్ రాష్ట్రపతి, గవర్నర్ పదవులకు గల రక్షణ. 363వ ఆర్టికల్ అంతర్జాతీయ ఒప్పందాల విషయంలో న్యాయస్థాన జోక్యాన్ని నిషేధించుట. 365వ ఆర్టికల్ కేంద్ర ఆదేశాల్ని రాష్ట్రాలు శిరసావహించకుంటే అనుసరించవలసిన నిబంధనలు. 368వ ఆర్టికల్ రాజ్యాంగ సవరణకు పార్లమెంటుకు గల అధికారము, సవరణ విధానం. 369వ ఆర్టికల్ ఉమ్మడి జాబితాలో వలె రాష్ట్ర జాబితాలోని కొన్ని అంశాలకు సంబంధించి చట్టాలు చేయడానికి పార్లమెంటుకు గల తాత్కాలిక అధికారం. 370వ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి, దీనిని తొలగించారు. 371 ఏ ఆర్టికల్ నాగాలాండ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక నిబంధన. 371 బి అస్సాం రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక నిబంధన.
371 సి ఆర్టికల్ మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక నిబంధన. 371 డి ఆర్టికల్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రత్యేక నిబంధన. 371 ఎఫ్ ఆర్టికల్ సిక్కిం రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు. 371 జి మిజోరం రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు. 374వ ఆర్టికల్ సమాఖ్య న్యాయస్థానానికి చెందిన న్యాయాధిపతులకు మరియు సమాఖ్య న్యాయస్థానాలలో లేక his majesty in కౌన్సిల్లో పేరుకుపోయిన వ్యవహారాలకు సంబంధించిన నిబంధనలు. 375వ ఆర్టికల్ రాజ్యాంగ నిబంధనలకు లోబడి కోర్టులు, అధికారులు లేక అధికారం కలవారు తమ విధులను కొనసాగించుట. 376వ ఆర్టికల్ హైకోర్టులకు సంబంధించిన నిబంధనలు. 394 ఏ ఆర్టికల్ రాజ్యాంగం యొక్క అధీకృత హిందీ అనువాదం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.